నమస్కారం ప్రజలారా. ఈయన ఎవరో మనందరికీ కూడా తెలుసు, భూమన కరుణాకర్ రెడ్డి గారు. ఈయన తిరుమలకు పోయినాడు ఈరోజు అనుకుంటా. కిందికి వచ్చి ఏ విధమైనటువంటి ప్రెస్ మీట్ పెడుతున్నాడో చూడండి. ఎప్పుడూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం బాగుండాలా, అక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ప్రశాంతంగా వచ్చి దేవుడు దర్శనం చేసుకొని వాళ్ళ ఇండలకు పోవాలా, వాళ్ళ ఊర్లకు పోవాలని ఏనాడు కూడా కల్లో కూడా భూమన కరుణాకర్ రెడ్డికి అయితే ఉండదు. అటువంటి ఆయనకు టీటీడీ చైర్మన్ ఇచ్చినారు, అది వేరే విషయం, పక్కన పెట్టండి. ప్రస్తుతానికి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు, ఏంది వ్యవహారం అనేది పూర్తి ఆధారాలతో సహా, అంటే వీడియో కూడా ఉండాలి. ఆ వీడియో ద్వారా నేను ప్రతి ఒక్కటి కూడా మీకు వివరించేటువంటి ప్రయత్నం తప్పకుండా చేస్తా. వీడియోని పూర్తిగా చూడండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. సరే, క్రైస్తవుణ్ణి మనం టీటీడీ చైర్మన్గా చేసాం, అది వేరే విషయం. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మనం మాట్లాడుకుందాం. ముందు ఈయనేం మాట్లాడుతున్నాడు, ఈయనే ప్రయత్నం చేద్దాం, విందాం ప్రజలారా. చెప్పుయా.
వెంకటేశ్వర స్వామి ఆలయ పాలక మండలి అధ్యక్షులైన బిఆర్ నాయుడు గారి ప్రవర్తన చాలా అభ్యంతరకరంగా ఉన్నది.
బిఆర్ నాయుడు గారి ప్రవర్తన చాలా అభ్యంతరకరంగా ఉన్నదంట. వాస్తవమే చెప్పింది. ఎందుకంటే మన మాదిరి ఏమి దర్శనం టికెట్లు అమ్మలా వాళ్ళు, మన మాదిరి ఎక్కడా కల్తీ చేయలా. మనం టీటీడీ చైర్మన్గా నువ్వు ఉన్నప్పుడు, మన అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి డెకాయిట్ పనులు బిఆర్ నాయుడు చేయలా. ఆయన తాగే నీళ్లు కూడా బిఆర్ నాయుడే కడుతున్నాడని ఈ మధ్య ఈ వేరే ఇంటర్వ్యూల్లోనూ ఇంకొకసారి ఇంకొకసారి కూడా మనం చూసినటువంటి పరిస్థితులు. అదేవిధంగా దర్శనం టికెట్లు ఆయన ఎన్ని ఇచ్చినాడు, లేదంటే మనం ఉన్నప్పుడు ఎన్ని ఇచ్చినాం, అక్కడ ఉండేటువంటి అధికారులు ఏ విధంగా బెదిరించినాం, శ్రీవారికి సంబంధించి దేవుడికి సంబంధించి ఉండిని కూడా మనం దొబ్బేసినటువంటి పరిస్థితి ఆయనకు అంటే మనకు చాలా అభ్యంతరకరమే. ఎందుకంటే మనం చేసి ఎక్కడ అక్కడ షాప్లో వాళ్ళని బెదిరిలా, అధికారులు బదిలీలకు డబ్బులు తీసుకోవాలా, అధికారులు బదిలీ చేయలా, అర్థం కాలా? మనం చేసేది చేయాలంటే ఎవడు వల్ల అవుతుంది? చెప్పు, నువ్వు చెప్పు, ఇంకా చెప్పు.
నేను గతంలో కూడా కొన్ని చెబితే వారు సరిదిద్దుకోకుండా
అంటే ఈయన చెప్పితే ఆయన బిఆర్ నాయుడు గారు సరిదిద్దుకోలేదంట. సరే చెప్పు.
ఎంతసేపు నన్ను వ్యక్తిగతంగా దాడి చేయడానికే ఆయన తన సమయాన్నంతా కూడా వాడుతున్నారు. నేను
ఇంకేం పనులు లేవు, ఇంకేం పనులు లేక ఈయన మీద దాడి చేయాల చైర్మన్ గారు. ప్రస్తుతం ఉండేటువంటి చైర్మన్ గారు మాజీ చైర్మన్ అయినటువంటి ఏ భూమన కరుణాకర్ రెడ్డి మీద దాడి చేయడమేనంట పని, ఇంకేం పనేం లేదు. చెప్పు, ఇంకా చెప్పు, నువ్వు చెప్పాలా నేనా చెప్పు.
ఏ రోజు కూడా ఆయన మీద వ్యక్తిగత ద్వేషంతో మాట్లాడుతున్నటువంటి సందర్భం ఒకటి కూడా లేదు.
విషయాన్ని చెప్పు, విషయం రా.
ఆయన నేను ఒక్క తప్పు కూడా చేయలేదు, టీటీడీలో అత్యద్భుతంగా మా పాలన నిర్వహింపబడుతోంది అని ఆయన నిరంతరము మీలాంటి పెద్దలతో అందరితో కూడా ఆయన చెప్తూ ఉంటారు.
చెప్తూ ఉంటారంటే వాస్తవాలే చెప్తా ఉన్నారు. మనం గోశాల దగ్గర నుంచి గోవిందుడి దాకా ఎన్ని డ్రామాలు వేసినామో అందరూ చూసినారు. ఆ బీరు బాటల్ని మన చెంచాగాళ్ళు మన పాలేరుగాళ్ళ దగ్గర పంపించి ఆ కింద అలిపిరి దగ్గర అక్కడ పెట్టించి అక్కడ వీడియో షూట్లు ఏ విధంగా చేశామో రాష్ట్రంలో ఉండే ప్రజానీకం అంతా చూశారు. అదేవిధంగా గోశాలలో ఏ విధంగా డ్రామాలు ఆడినావో చూశారు. ఇప్పుడు మళ్ళీ కొత్త డ్రామా ఒకటి ఎత్తున్నావు. సరే, నువ్వు ఎత్తు, ఏం ఎత్తాలన్నా ఎత్తు. నువ్వు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు, మనం అధికారంలో ఉన్నప్పుడు చేసిన కట్టుబాట్లు ఏంది, ప్రస్తుతం చేసిన కట్టుబాట్లు ఏంది, ఏ విధంగా సామాన్య భక్తులు శ్రీవారిని దర్శించుకుంటున్నారు ఏందనేది అందరికీ తెలిసిన అయినా నువ్వేం చెప్పాలన్నా చెప్పు.
ఓ 12-13 రోజుల క్రితం
వాస్తవానికి వచ్చాడు పాయింట్.
గౌరవనీయ అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారి తండ్రి గారైన చలమయ్య గారు పరమపదించడం జరిగింది. అందరికీ తెలిసిన విషయం. పాపం వారికి బ్రహ్మోత్సవాలలో పాల్గొనేటువంటి అవకాశం కూడా తద్వారా పోవడం చాలా బాధ కలిగించే విషయం.
లేదు,
వారి తండ్రి గారి శ్రాద్ధ కర్మల రోజున, కర్మక్రియల రోజున బిఆర్ నాయుడు గారు ఏం చేశారు అన్నది వారి టీవీలోనే వచ్చినటువంటి విషయాన్ని ఇప్పుడు మీకు చూపిస్తాను.
నేనేం చెప్తున్నానంటే వెంకయ్య చౌదరి గారు తండ్రి గారు మరణించిన తరువాత అక్కడ బిఆర్ నాయుడు గారే ఏం చేశారు ఆ కార్యక్రమాల్లో అని చెప్పి చెప్తున్నాడు. మనం అధికారంలో ఉన్నప్పుడు మన ఈవోగా, మనం అధికారంలో ఉన్నప్పుడు ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి గారి కుమారుడు కాలం చేసిన తరువాత అక్కడ ఏమి చేశారనేది కూడా నేను వీడియో చూపిస్తాను మీకు. దయచేసి వీడియో చూడండి, మీ అభిప్రాయం తప్పకుండా తెలియజేయండి. చూపి, నువ్వు చూపి, నేను చూపిస్తా. కానీ
శంకు చక్రాంకితమైన పవిత్ర భాగవత వస్త్రాన్ని స్వామివారి ఆలయంలో రంగనాయకుల మంటపంలో కప్పేటువంటి వస్త్రాన్ని ఆ శ్రాద్ధ కర్మల సమయాన ఈవో అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారికి కప్పటం కాకుండా సాక్షాత్తు స్వామివారి తిరువాభరణాల, అంటే నిత్యము స్వామివారికి తొడిగేటువంటి ఆభరణాల బొక్కసం సంరక్షకుడైన గురురాజ స్వామి అక్కడ స్వామివారి లడ్డు ప్రసాదాలను పట్టుకుని పరివట్టం కట్టటం, ఎవరికి?
చూశారు కదా, ఉన్నారు.
అడిషనల్ ఈఓ గారికి పరివట్టం కట్టి వేద పండితుల చేత అత్యంత పవిత్రమైన రంగనాయకుల మండపంలో ఏ వేదాశీర్వచనమైతే చేస్తారో, ప్రత్యేకించి దేవాలయానికి మాత్రమే ప్రత్యేకమైనటువంటి ఆ వేదాశీర్వచనాన్ని అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారికి ఆ రకంగా పరివట్టం కట్టడం అన్నది ఉత్సవానంతరం రంగనాయకుల మంటపంలో గాని బంగారు వాకిలిలో గాని ఆలయ అధికారులు ఎవరైనా ఉంటే వారికి, లేదా చైర్మన్ కు, లేదా వాళ్ళకంటే ముందు జీయర్ స్వాములకు పరివట్టం కడతారు. పరివట్టం అంటేనే అత్యంత పవిత్రమైనటువంటి విషయం.
ఓకే.
అది కూడా రంగనాయకుల మండపంలోనూ బంగారు వాకిలిలోనూ కట్టేటువంటి పరివట్టాన్ని కట్టి శ్రీవారి ప్రసాదాల్ని శ్రాద్ధ కర్మల రోజున ఆ పవిత్ర వస్త్రాన్ని కప్పి అది కూడా బొక్కసం ఇన్ఛార్జ్ స్వామివారి నగలని పరిరక్షించేటువంటి బొక్కసం ఇన్ఛార్జ్
కప్పి చూడండి మీరు ఓకే. ఇప్పుడు మన భూమన కరుణాకర్ రెడ్డి అన్నకి ఏమీ బాధ లేదు. ఇప్పుడు నేను ఒకటి చెప్తా, నేను ఒక వీడియో ఉన్నా చూపిస్తా, అది కూడా చూపిస్తా. ధర్మారెడ్డి గారు ఏందనేది కూడా నేను చూపిస్తా. ఇప్పుడు చదువుకునేవాడు బాగా చదువుకోవాలా, మంచి మార్కులు రావాలా అనుకుంటాడు. నేను బాగా డ్రైవింగ్ నేర్చుకోవాలనేవాడికి అదొక పిచ్చి, నేను బాగా ఇంకొకటి చేయాలనేవాడికి ఇంకొక పిచ్చి, నేను ఒక వేద పండితుడిని, నేను స్వామివారికి బాగా సేవ చేసుకోవాలనేటువంటి అదొక పిచ్చి. మనం క్రైస్తవ మతానికి చెందినటువంటి వాళ్ళము, మనం ఏదో ఒక విధంగా హిందూ ధర్మాన్ని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టియాలా అని చెప్పేసి కంకణం కట్టుకొని ముందుకు పోతున్నాం. కాబట్టి ప్రతిరోజు నిరంతరం నిద్రలేచి నిద్రపోయేదాకా ఏమి దుమ్మెత్తి పోద్దాం తిరుమల తిరుపతి దేవస్థానం మీద, కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి మీద ఏమి దుమ్ము ఎత్తిపోయాల మనం అనేదే కదా మనకు వేరే ఏముండదు, ఏదైనా సరే ఉండదా? అది ఒకటే ఆలోచన పెట్టుకొని ముందుకు పోతున్నారు భూమన కరుణాకర్ రెడ్డి. అయ్యా ఉన్నా ఇప్పుడు జగనన్న ఉన్నాడు, జగనన్న క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి వ్యక్తి, క్రైస్తవుడే, ఆయనే చెప్పినాడు నేను బైబిల్ చదువుకుంటా అని చెప్పినాడు. ఏంది జగనన్న, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించాలా? ఇటువంటి వాళ్ళని టీటీడీ చైర్మన్లు చేసి పెద్ద ఆయన ఉండగానేమో బోర్డు మెంబర్లుగా పెట్టి, పెద్ద ఆయన ఉన్నప్పుడు కూడా ఈయన కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఇంత చేసిన నిద్ర లేచిన కాంచి ఇదే కథ, ఇదే వ్యవహారమే. ధర్మారెడ్డి గారు ఏ విధంగా ఏంది కథ, ఏంది వ్యవహారం అనేది ఒకసారి చూడండి, మీరు చూడండి. ఆ వస్త్రం కప్పినారా లేదా చూడండి, వేదాశీర్వచనం ఇచ్చినారా లేదా చూడండి. వేదాశీర్వచనం తీసుకునే దానికి ఎవరైతే పెద్ద స్వాములు ఉంటారో ఆ పెద్ద స్వాములు అడిగి వాళ్ళ పర్మిషన్ తీసుకొని పోయి కదా వాళ్ళు వేదాశీర్వాదం ఇస్తారు. అంటే ఈగింట ఇష్టానుసారంగా పోతారా? బిఆర్ నాయుడు గారు చెప్తే పోయినారంటే ఆ రోజు మనం ధర్మారెడ్డి గారికి ఎట్ట పంపించినాం? ధర్మారెడ్డి గారికి వేద పండితులు ఎవరు ఆశీర్వచనం వేయలేదా? దీనికి చెప్పు సమాధానం. ఆ వీడియో చూడండి, చూపిస్తా చూడండి. ధర్మారెడ్డి గారి కుమారుడు కాలం చేసిన తర్వాత ఆ కార్యంలో చూడండి ఏముండదో. అంటే ఆ రోజు ఎందుకు మాట్లాడాలా కరుణాకర్ రెడ్డి గారు? వీళ్ళెవరు వేద పండితులు కాదా? వీళ్ళెవరు ఏ వేద పండితులు కాదా అంట.
ఈడేం వస్త్రం వేసుకోవాలా? ఇది తప్పులే? ఇది తప్పు లేదా? వీళ్ళెవరు వేద పండితులు కదా, చూడండి. ఎందుకు ప్రతిసారి ప్రతిరోజు ఇదో ఏంది ఇది వస్త్రం కప్పుకోవాలా? వీళ్ళంతా వేద పండితులు కదా, చూడండి మీరు బాగా. ఇదో దీనికి ఏం చెప్తావు ఈరోజు? కడుపుకు ఎంతసేపటికి ఏమి తింటున్నారో ఏమో తెలియదు, నిద్ర లేచిన టాంచి నిద్రపోయేదాకా. ఆ రోజు దేనికి మాట్లాడాల భూమన కరుణాకర్ రెడ్డి గారు? మనం అధికారంలోనే ఉన్నాం కదా, ఇది తప్పు, ఇది హిందూ సాంప్రదాయకు విరుద్ధం, ఈ విధంగా చేయకూడదు, ఈ విధంగా అర్చకుల్ని తీసుకొని పోయి ఈ విధంగా మనం శ్రీవారికి అక్కడ చేసేటువంటి దాన్ని మనం ఎక్కడ చేయకూడదు అని చెప్పి నువ్వు చెప్పొచ్చు కదా. ఆ రోజు ధర్మారెడ్డి గారి ఇంట్లో ఎందుకు చేశారు? ధర్మారెడ్డి గారు వస్త్రం కప్పుకోలేదా? ధర్మారెడ్డి గారికి వేద పండితులు ఆశీర్వచనం ఇయ్యలేదా? ఆ రోజు మాట్లాడరు. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మనం ఇష్టానుసారంగా ఏదో ఒక రూపాన్ని బురదైతే సల్లాలా సల్లాలా, ఇదే పని, ఇంకా వేరే పనే ఉండదు. కంకణం కట్టుకొని ముందుకు పోతున్నాం. ఆ నుంచి గోశాల కాడి నుంచి గోవిందుడి కాడికి ఎన్నుంటే అన్నీ చేశాం. ఆ రోజు ఏమో నోట్లో ఏమన్నా పెట్టుకో ఉన్నారా, లేకంటే కళ్ళలో ఏమన్నా సీసం పోసుకో ఉన్నారా మీరు? నేను ఒకటే తెలియజేస్తున్నా రాష్ట్ర ప్రజలారా, అక్కడికి వెళ్ళినటువంటి వేద పండితులు, వేద ఆశీర్వాదం ఇచ్చేటువంటి వాళ్ళు, వాళ్ళకు పైన ఉండేటువంటి పెద్ద స్వాములు కాడ, అయ్యంగారులు కాడ, ఎవరెవరు కాడ పర్మిషన్ తీసుకోకుండా ఇది విరుద్ధం అంటే వాళ్ళు ఎందుకు పోతారు? ఇది మంచిదేను పోండి పోయిరండి అంటేనే కదా పండితులు కాడ పోతారు. అంటే వేద ఆశీర్వాదం వేద పండితుల కన్నా ఎక్కువ భూమన కరుణాకర్ రెడ్డి గారికి తెలుసా? మనం ముందుగానే క్రైస్తవ సోదరులం అయిపోతుంది, మనం బ్రదర్లం అయిపోతుంది, మనకంత దూరం ఏడ తెలుసు? హిందూ సాంప్రదాయాలకు నుంచి అంటే వేద పండితులకు తెలియనంతగా నీకు తెలుసా? ఇది చట్ట విరుద్ధం, ఇది అపచారం, మనం చేసేటన్ని గొప్ప గొప్ప పనులు. మరి గొప్ప గొప్ప పనులు చేస్తే మనం ఈరోజు ఎందుకయ్యా దేవుడి మీద పడి ఏడుస్తారో? ప్రతిరోజు ప్రతి నిమిషం దేవుడి మీద, దేవుడితో ఆటలు ఆడొద్దు, చెలగాటాలు ఆడొద్దు. ఒకసారి ఒళ్ళులో భయం పెట్టుకోండి, భయంగా బతకండి. దేవుడితో వద్దునైనా, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకోవద్దు. పెట్టుకున్న వాళ్ళు ఏ గుట్టల్లో చేరినారో ఆలోచన చేయండి. ఇకనైనా సరే అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏ విధంగా తిరుమల పైన దుష్ప్రచారాలు, లేని ఆరోపణలన్నీ దేనికి, డకాయిట్ ఆరోపణలు, అవులే ఆరోపణలు, మరి ఆ రోజు దేనికి నువ్వు మాట్లాడాల? ధర్మారెడ్డి గారి ఇంట్లో ధర్మారెడ్డి గారికి చేసినటువంటి ఆశీర్వచనం గురించి ఆ రోజు దేనికి మాట్లాడలేదు? ఈరోజు వెంకన్న చౌదరికి చేసిన పాటనే మనకు అన్ని సాంప్రదాయాలు అన్ని రకాలు మనకు గుర్తొచ్చినాయా? సో ఇకనైనా సరే ఇటువంటి పనికిమాలిన మాటలు, ఇటువంటి పనికిమాలిన చేష్టలు మానుకొని మర్యాదగా ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఏది ఏమైనప్పటికీ భూమన కరుణాకర్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.